అందరికి నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారు? మీ అందరూ చాలా బాగున్నారు అనుకుంటున్నానండి. ఈరోజు ఏ పూజ వీడియో ఏం పెట్టట్లేదు. అయితే నేను మొన్న అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు నేను అనుకోకుండా ఒక పని అయితే జరిగిందని చెప్పాను కదా. మనం ఒకటి తెలుసుకుంటే భగవంతుడు ఒకటి తెలుస్తాడు అని చెప్తుంటారు కదా, అదైతే నిజమేనండి. నేను ఒక పని మీద వెళ్ళాను, కాకపోతే ఇంకొక పని కూడా నాకు ఆ భగవంతుడు దయ వల్ల అయితే జరిగింది. అయితే అసలు అనుకోలేదు, అప్పటికప్పుడే అనుకొని ఈ పని అయితే చేశాను. నాకు చాలా బాగా అనిపించింది. నేను మా పుట్టింటి వారు అందరూ కూడా ఒకేసారి మాలేశారని చెప్పేసి వాళ్ళు ఇడుముల కోసం అయితే వెళ్ళానండి. ఇడుముల కోసం వెళ్ళినప్పుడు నేను మధ్యలో ఒక రోజు అయితే గ్యాప్ ఉండాలి. నేను అక్కడ శివయ్యది అభిషేకాలన్నీ చూసుకుని వచ్చి నెక్స్ట్ డే వచ్చిన తర్వాత అనిపించింది నాకు, అక్కడ ఎలాగో ఒక రోజు గ్యాప్ ఉంది కదా ఇడుములకి అని చెప్పేసి ముందు రోజు స్వామిలందరికీ కూడా భిక్ష పెట్టుకుందాము అని అనిపించింది మనసులో. ఇంకా అనుకుందే తడువు ఇంకా మా చెల్లికి చెప్పాను, మా అమ్మకి చెప్పాను. మా అమ్మ మా చెల్లి కూడా నేను వచ్చేసరికి ఏటేటి కావాలో అన్ని ఏర్పాట్లు అయితే చేసేసారండి. ఇంకా ఇక్కడ చూసారా కుడుంబూర్లు అయితే చేసాము. కుడుంబూర్లు అయితే చాలా బాగా వచ్చాయి. దొండకాయ ఫ్రై చేశాను మసాలా పెట్టి, అలాగే పులిహోర చేశాను, కొబ్బరికాయ పచ్చడి, ఆ వంకాయ, కాబోలు చెన కూర, అలాగే దుంపల ఫ్రై. ఇలా అంటే ఆ రోజు మేము అనుకోలేదు ఇన్ని ఐటమ్ చేస్తామని. చాలా సింపుల్గా చాలా నీట్గా ప్రశాంతంగా చేసాము. చాలా బాగా అయ్యింది ఆ రోజైతే. అందరు స్వామిలకి కూడా ఎంత బాగా నచ్చిందో భిక్ష అంటే. అంటే అందరూ కూడా ఎప్పుడు కూడా క్యాటరింగ్కి ఇచ్చేస్తున్నారట. ఈ మధ్యకాలంలో ప్రతి ఒక్కరు క్యాటరింగ్కి ఇచ్చేయడం వల్ల ఆ భోజనాలు తినలేకపోతున్నాము. ఈ రోజు చేసిన భోజనం అనేది చాలా చాలా బాగుందని ప్రతి ఒక్క స్వామి చెప్పడం ఇంకా మనసుకు ఆనందంగా అనిపించింది. అంటే ఆ అందుకే అడవడిగా చేశాం కదా, బాగా వచ్చాయో లేదో అని చెప్పేసి మనసుకైతే అనిపించింది. కానీ ఇన్ని రోజులు అందరూ క్యాటరింగ్ భోజనం తినడం వల్ల ఒకేసారి ఇంటి భోజనం తినేటప్పటికి వాళ్ళకి చాలా బాగా అనిపించిందట. అందుకని చెప్పి అందరూ కూడా అలా పొగడడం ఇంకా బాగా అనిపించిందండి. వంటలు అయితే అన్నీ కూడా చాలా బాగా వచ్చాయి. వంటలే కాదు, ఇంట్లో పూజ కూడా చాలా చాలా బాగా జరిగింది. అనుకున్న దానికంటే బాగానే అనిపించింది. ఎందుకంటే మేము అప్పటికప్పుడే అనుకున్నాం కాబట్టి అంత అరేంజ్మెంట్ అయితే ఏం చేయలేకపోయాము. ఎందుకంటే నెక్స్ట్ డే మార్నింగే ఎర్లీ మార్నింగే ఇడుముళ్ళు ఉన్నాయి, ఇడుములకి అన్నీ అరేంజ్ చేయాలి కాబట్టి మామూలుగా సింపుల్గానే ఇంట్లో పూజ చేసుకుందాము అనేసి అయితే అనుకున్నాము. అనుకున్న తర్వాత కర్పూరం వెలిగించుకుంటే మంచిదమ్మా అని చెప్పేసి మా అన్నయ్య మా తమ్ముడు కూడా అనేటప్పటికీ ఇంకా కర్పూరం కూడా తెచ్చి అయితే వెలిగించుకున్నాము. అయితే అయ్యప్ప స్వామికి ముద్ద కర్పూరం చాలా ఇష్టం అంట. అందుకని తప్పనిసరిగా కర్పూరం వెలిగించుకుంటూ ఉంటారు, స్వామికి కర్పూరం ఇస్తూ ఉంటారు. అయితే మేమైతే పావు కర్పూరం అయితే తెచ్చి ఇంట్లో వెలిగించామండి. ఆ కర్పూరం వెలిగించేటప్పుడు అయితే ఏదో తెలియని ఒక ఆనందం అండి. ఆ కర్పూరం వెలుగుతున్న ఆ కాంతుల్లోని ఏదో తెలియని ఒక శక్తి కనిపించినట్టయితే అనిపించింది నాకు ఒక నిమిషం. ఇంకా స్వామిలు కూడా ఎంత బాగా పాటలు పాడి డ్యాన్స్లు వేశారంటే చాలా చాలా బాగా అనిపించింది. ఆ నిమిషం కూడా ఎంత ఆహ్లాదంగా అనిపించింది. అంటే వాతావరణం చాలా చాలా బాగా అనిపించింది. ఇంకా అందులో అయితే మా అమ్మ నాన్న అయితే ఇంకా పొంగిపోయారు. ఎందుకంటే ఇంకా రేపు ఇడుముళ్ళు అనగా ముందు రోజు మళ్ళీ ఇంట్లో పూజ పెట్టుకోవడం అన్నది వాళ్ళకి చాలా బాగా అనిపిస్తుంది కదా మాలిప్పే ముందు. ఇంకా నెక్స్ట్ డే మార్నింగే అండి ఫోర్ థర్టీకి ఇంకా ఇడుములకి అయితే స్టార్ట్ అయిపోయాం. ఇంకా ఇంకా అంత వీడియోస్ అయితే ఏం తీయలేదు ముందు రోజువి. ఇంకా కాళ్ళు కడగడం, స్వామిలకి ఇంటికి వచ్చినట్టు కాళ్ళు కడగడము, అలాగే ప్రతి ఒక్కరు కూడా ఆశీర్వదించడం, ఎన్ని వీడియోస్ కూడా అన్నీ ఇంకేం తీయలేదు. ఎందుకంటే పిల్లల చేత ప్రత్యేకంగా స్వామిలకి కాళ్ళు కడిగిపించాలి, వాళ్ళకి భోజనం వడ్డించాలి అని చెప్పి ఒక కాన్సెప్ట్ అయితే ఉండాలి. ఆ కాన్సెప్ట్ అయితే కంప్లీట్ చేసాము. ఒక్కొక్కసారి మనం అనుకున్నా కూడా పిల్లలు సహకరించకపోతే మనం ఏం చేయలేం. కానీ ఇక్కడ మా నలుగురు పిల్లలు కూడా బాగానే సహకరించారండి. అన్ని పనులు కూడా బాగానే చేశారు. స్వామిలకి వడ్డించడం ఏంటి, అలాగే స్వామిలకి కాళ్ళు కడగడం ఏంటి, పూజ చేయడం ఏంటి, అన్నింటిలో కూడా బాగా సహకరించారు. పూజ అయితే చాలా బాగా జరిగింది. మనసు అయితే చాలా ఆనందంగా అయితే, ఎందుకంటే ఏదైనా భగవంతుడిది అనుకుంటే అది ఖచ్చితంగా బాగానే జరుగుతుంది. ఆ భగవంతుడు అనుగ్రహం అనుకుంటాను. ఏదైనా ఆ పూజ చేయాలి అనుకుంటే మటుకి ఆ భగవంతుడు ఒక అనుగ్రహంతో మంచిగానే చేయించుకుంటున్నాడు. ఇంకా ఎర్లీ మార్నింగే ఫోర్ థర్టీకి అయితే ఇక్కడికి వచ్చేసామండి. ఇడుముల దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంక ఇడుములు అయితే స్టార్ట్ అయిపోయాయి. చిన్న చిన్న క్లిప్స్ అయితే షేర్ చేస్తాను చూడండి. అయితే వీళ్ళు వెళ్ళిన ముందు రోజే అక్కడ శబరిమలలోని ఒక పెద్ద ఇన్సిడెంట్ అయితే జరిగిందండి. అక్కడ ఒక లక్ష మందికి రావాల్సిన భక్తులు రెండు లక్షల పైగానే వచ్చేసారట. దాన్ని తగ్గ ఫోర్స్ అయితే అక్కడ లేకపోవడం వల్ల తొక్కులాట అయితే జరిగిందంట. తొక్కులాటలో చాలామంది చనిపోయారంట. అంతే ఆ రోజే వీళ్ళు ట్రైన్ ఎక్కడం ఇక్కడ మాకు చాలా భయం అయితే అనిపించింది. అయితే ఆ భగవంతుడు అయ్యప్ప దేవాళ్ళు అయితే వీళ్ళకి దర్శనం అయితే చాలా బాగా అయిందంట. భక్తుల రద్దీ కూడా అంత లేకుండా కొద్ది కొద్ది మందిని పంపించడం వల్ల దర్శనం అయితే బాగానే జరిగిందంట. అన్నీ కూడా బాగానే చూశారు. కాకపోతే ఎక్కువ అక్కడ ఉండనివ్వలేదట, వెంటనే పంపించేశారట. దానివల్ల ఇంక వీళ్ళు ఒక వన్ డే ముందే బిఫోరే వచ్చేసారు. ఇంకా ఇంకా దర్శనం అయితే అంతా కూడా బాగా చేసుకున్న తర్వాత ఇంక ఇంటికి వచ్చిన తర్వాత నేను ఇంకా అక్కడే ఉన్నాను. ఇంకా ఎలాగో ఉన్నాను కదా అని చెప్పేసి ఒత్తేసుకుంటారు కదా, అంటే దీప దీపారాధన చేసుకుంటారు కదా, మళ్ళీ శబరిమల వెళ్ళి తిరిగి వచ్చిన తర్వాత అయ్యప్ప స్వామి పూజ అయితే చేసుకుంటారండి. ప్రసాదాలు అట్టు పెట్టి కదా, ఆ పూజ కూడా చేసేసుకున్నారు. ఇంకా ఆ రోజు కూడా మార్నింగే వెళ్ళేసి అయితే ఇంకా అక్కడ దండం పెట్టి నేను కూడా ఈవినింగే రిటర్న్ అయిపోయాను, మార్నింగే ట్రైన్ కాబట్టి. ఇంక ఇదండి ఈసారి అనుకున్న దానికంటే చాలా చాలా బాగా జరిగాయి. వచ్చిన దగ్గర నుంచి శివయ్య అభిషేకాలు చూస్తూనే ఉన్నాను. అలాగే శివయ్య అభిషేకం అయిపోయిన తర్వాత అనుకోకుండా ఇలా స్వామికి భిక్ష పెట్టుకోవడం, ఇలా ఇడుముళ్ళు చాలా చాలా బాగా అనిపించింది. అంటే ఇంక ఈ నెలంతా కూడా ఏ రోజు కూడా గ్యాప్ లేకుండా ఆ భగవంతుడి స్మరణలోనే గడిపాననే మనసు అయితే చాలా ఆనందంగా అనిపించిందండి. అంటే ఒక్కొక్కసారి అనిపిస్తుంది కదా, మనం అనుకున్నది దానికంటే ఇంకా మంచిగా జరిగేటప్పుడు నిజంగా చ మా మనసు చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది కదా. ఇదండి ఈరోజు వీడియో. ఈరోజు వీడియో ఎలా అనిపించింది? మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనుండి గంట సింబల్ క్లిక్ చేసినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా చేయడానికి ఎంతో అవకాశం ఉంటుందండి. మన ఛానల్లో ఉట్టి పూజా వీడియోసే కాదండి, ఇలా నా లైఫ్లో జరిగిన చిన్న చిన్న ఆనందాలు కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఇంట్రెస్ట్ ఉంటే ఈ వీడియోస్ కంప్లీట్గా చూడడానికి అయితే ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ వీడియోలోని మనం ఈ మార్గశిర గురువారం రెండో గురువారం లక్ష్మీదేవి ఒక వ్రత కథ కోసం అయితే తెలుసుకుందాం. ఆ వీడియో కూడా చూడండి. అలాగే ఆ వీడియో అయిపోయింది. అలాగే నేను ఇప్పుడు ఊరు వెళ్ళినప్పుడు మా బాబు నాకు ఇచ్చిన ఒక మంచి గిఫ్ట్ కోసం అయితే ఒక వీడియోలో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఆ వీడియో కూడా పెడతాను, తప్పనిసరిగా చూస్తారనుకుంటున్నానండి. మన ఛానల్లో ఒక పూజ వీడియోసే కాదు, నా లైఫ్లో జరిగిన చిన్న చిన్న ఆనందాలు కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఇవన్నీ కూడా చూడడానికి అయితే ట్రై చేయండి.